దేవుని స్తోత్రం. మీ అందరికి నా వందనాలు. అందరూ బాగున్నారండి? దేవుని మాటలు చెప్పుకుందాం. మరొక చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, ప్రేమగల ప్రభు, గొప్ప దేవ, ఈ సమయం అందు నీ బిడ్డలతో మీరు మాట్లాడుచున్నారు. నీకు వందనములు. నీ బిడ్డలను బలపరచండి, నీ బిడ్డలను ఆత్మచేత నింపండి. పరిశుద్ధాత్మ శక్తి చేత, నీ కృప చేత వారిని బలపరిచి నా ప్రభా, వినుచున్న మాటలు గ్రహించగల శక్తిని కూడా వారికి అనుగ్రహించమని, నన్ను మీ చాటును మరుగుపరిచి వారితో మీరు మాట్లాడమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈ దినము అంజూరపు చెట్టు గురించి చెప్పాలని నేను అనుకుంటున్నాను. దేవుడు నన్ను ప్రేరేపించుచున్నాడు. ఈ అంజూరపు చెట్టు ఈ అంజూరపు చెట్టు మొట్టమొదటిగా ఎక్కడ పుట్టింది? మొట్టమొదటిగా ఎక్కడ పుట్టింది? దేవుడు దానిని ఎక్కడ ఏర్పాటు చేశాడు? ఏర్పాటు చేశాడు ఏదైనా తోటలో. ఎక్కడ ఏర్పాటు చేశాడు? ఏదైనా తోటలో. ఆదికాండం రెండో అధ్యాయంలో ఉంటుందండి. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను. నరుని మొట్టమొదటిగా ఎవరిని సృష్టించాడు? ఆదాము గారిని సృష్టించారు. తూర్పున ఏమి వేశారు తండ్రి? ఏదెనులో ఒక తోట వేశాడు. ఒక తోటను సిద్ధపరిచి తాను పుట్టించినటువంటి యొక్క ఆదాము గారిని తీసుకొని వెళ్ళి ఆ తోటలో పెట్టాడు. ఎందుకో తెలుసుకున్నాం. రెండు పదమూడులో ఉంటుంది. దేవుడైన యెహోవా నరుని తీసుకుని ఏదైనా తోటను సేద్యపరచుటకును, ఆ నరుని ఎందుకు అక్కడ పెట్టారు? దానిని సేద్యపరచుటకును, దానిని కాచుటకును దానిలో ఉంచెను. ఆ తోట వేసి ఆ తోటలో అంటే అంజూరపు చెట్టు కూడా అక్కడే పుట్టింపబడినది, అక్కడ ఉంది. ఏదైనా తోటలో దేవుని తోట, ఏదైనా తోట అంటే దేవుని తోట. ఆ తోటలో ఈ అంజూరపు చెట్టు కూడా నివాసము చేయించున్నది. ఆ తోట అంతటిని సేద్యపరచడానికి ఆదాము గారిని అందులో పెట్టారు యెహోవా దేవుడు. ఆయన ఆ తోటను సేద్యము చేసేవాడు, కాపు కాసేవాడు. సేద్యము చేసేటువంటి యొక్క ఆ యొక్క నరుని ఆ యొక్క ఆదాము గారు అంజూరపు చెట్టుకు కూడా సేద్యం చేయిస్తూ ఉన్నాడు, దానికి కాపు కాస్తూ ఉన్నాడు. ఒక సమయం ముందు ఏమైందంటే ఆ తోటలో ఆయన దేవుని ఆజ్ఞను అవ్వమ్మగారు సిద్ధపరిచినాక వారిద్దరిని భార్యాభర్తలుగా దీవించినప్పుడు అవ్వమ్మగారు మాట విని అవ్వమ్మగారు ఇచ్చిన పండు తిని దేవుడు దానిని తినవద్దు అని చెప్పారు. అయినను వారు ఆజ్ఞను మీరి తినేశారు. అప్పుడు వారికి సిగ్గు కలిగింది. వారు దిగంబరులము అని తెలుసుకున్నారు. ఏం తెలుసుకున్నారు? మేము దిగంబరులుగా ఉన్నాముగా అని గబగబా వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు? వెళ్ళి అంజూరపు చెట్టు దగ్గరకు వెళ్ళి దాని ఆకులు తీసుకొని కచ్చడాల్లా కుట్టుకొని వారి శరీరానికి ఆ సిగ్గు దిశ వలన కప్పుకున్నారు.
దిశములను కప్పుకున్నారు. సో ఏమైంది ఇక్కడ? అంజూరపు చెట్టు ఒక్కటే కాదు కదా ఆ ఏదైనా తోటలో ఉంది, ఎన్నో చెట్లు ఉన్నాయి, ఎన్నో ఉపయోగకరమైనవి కూడా ఉన్నాయి. కానీ ఆ ఒక్క చెట్టు ఆకే ఎందుకు తుంచుకున్నారు వీళ్ళు? అది దేవుని తోటలో నివాసము చేయుచున్నది, అది దేవుని మాటలు వినుచున్నది. ఎలాగ వింటు ఎలాగ వింటుంది దేవుని మాటలు అని మీరు అనుకోవచ్చు. దేవుడు చల్లపూట ఏం చేస్తారో తెలుసా? ఆదాము గారితోటి అవ్వమ్మ గారితోటి మాట్లాడుతూ ఉంటారు. ఆ మాట్లాడేటప్పుడు వారికి తండ్రి నేర్పించేటువంటి యొక్క మాటలు, తండ్రి వారితో మాట్లాడే మాటలు, అక్కడ ఉన్న చెట్లే కాదు, ఈ అంజూరపు చెట్టు కూడా ఆయన మాటలు వింటూ ఉంది. అంటే దేవుని తోటలో నివాసము చేయుచున్నటువంటి ఆ చెట్టు దేవుని మాటలు వింటుంది. ఆ ఆదాము గారి చేత సేద్యం కాపు చే దాన్ని కాపు కాయించుకుంటుంది, సేద్యము చేయించుకుంటూ ఉంటుంది. అది ఒక విశ్వాసికి సాదృశ్యము. ఆనాటి కాలంలో దేవుని ఎరుగున బిడ్డలు చాలా తక్కువ. కానీ దేవుడు నరులందరినీ ప్రేమించి వారిని ఎలాగూ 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 దీవించారో రాను రాను మనం తెలుసుకుంటాం. ఆనాటి కాలంలో వారిద్దరు మాత్రమే ఉన్నారు ఆ ఏదెను తోటలో. వారిద్దరూ చెట్లు, మొక్కలు, కాయలు ఇవన్నీ ఉన్నాయి. వాటిలో అంజూరపు చెట్టు దేవుని తోటలో నివాసము చేయిచూ ఉన్నది. దానిని ఆదాము గారు సేద్యము చేస్తూ ఉన్నారు. మొట్టమొదటిగా అతనికి కష్టం వచ్చింది. ఎవరికి? వాటికి సేద్యము చేయించినటువంటి నరునికి కష్టం వచ్చింది. దేవుని ఆజ్ఞను తిరస్కరించారు వాళ్ళు. తిరస్కరించినప్పుడు ఈ అంజూరపు ఆకులు, ఈ అంజూరపు చెట్టు ఆకులు తోడుగా ఉన్నాయి. ఎందుకు? వారి దిశమలను కప్పడానికి. ఫస్ట్ పాయింట్ అది. నెక్స్ట్ తర్వాత అట్లా సహాయపడింది ఆ చెట్టు యొక్క ఆకులు ఆదాము గారికి సహాయపడింది. తర్వాత న్యాయాధిపతులు తొమ్మిది పదకొండవ వచనములో ఉంటుందండి. చెట్లన్నీ వెళ్ళట అంజూరపు చెట్టుని మాకు రాజుగా ఉండు అని చెప్పి అడిగాయట. ఏమని అడిగాయి? మాకు రాజుగా ఉండు అని అడిగాయంట. అప్పుడంట ఆ చెట్లు ఆ ఆ చెట్టు అంటుందంట, నా మాధుర్యమును నా మంచి ఫలములను నేను ఇయ్యక మానున మానుదునా అని వాటితో అందంట. ఏంటి? దానిలో మాధుర్యము ఉందంట. అంతేకాదు ఫలములు, మంచి ఫలములు ఉన్నాయంట ఆ చెట్టులో. అప్పుడు అంటుంది, నేను ఈ రెండింటిని ఇవ్వక మానుదునా, అటు ఇటు తిరుగుతూ రాజరికాన్ని నేను కోరుకొని ఈ రెండు యొక్క మాధుర్యమును మంచి ఫలములను వారికి ఇయ్యకుండా ఉంటానా అని చెప్పి అడిగిందంట.
అదే మనకి రాజరికం వచ్చిందనుకోండి, ఒక మంత్రి పదవి వచ్చిందనుకోండి, వదులుకుంటామా? వదులుకోవాలి దేవుని బిడ్డలు. అందులో ఈ చెట్టు దేవుని తోటలో నివాసము చేయిచూ ఉన్నది. అలాంటప్పుడు ఈ చెట్టు రాజరికాన్ని, పెత్తనాన్ని వద్దు అనుకుంది. రాజరికాన్ని, పెత్తనాన్ని వద్దు అనుకుంది. అనుకుని దేవునికి లోబడి దేవుని తోటలో నివాసము చేయుటకు యోగ్యమైన దానిగా ఎంచబడింది. దేవునికి స్తోత్రం. అంటే తగ్గింపు జీవితము కలిగి ఉంది. ఈ అంజూరపు చెట్టు మొదటి సహాయముగా నిలబడింది, తర్వాత తగ్గింపు జీవితం మనకి సాదృశ్యముగా నిలబడిపోయినది. తర్వాత మూడో మాట, దీని యొక్క పండ్లు ముందు ఆకులు అలాగ ఉపయోగపడ్డాయి, నా మాధుర్యమును నా రా తగ్గింపు జీవితాన్ని కలిగి ఉంది. మూడవది వై పుండును మాన్పేదానిగా ఉంది. స్వస్థత గుణం, పుండును మాన్పేదానిగా ఉంది. ఏ స్వస్థత గుణము అంటే ఆ యొక్క పండ్లు ముద్దగా నూరి ఆ ముద్దను తీసుకెళ్ళి ఆ పుండు మీద పెట్టినప్పుడు ఆ పుండు మొత్తము తగ్గిపోయినది. పుండు చిన్నది కాదు, అది చాలా పెద్దది. అది హిజ్కియా గారికి వచ్చింది. హిజ్కియా గారికి వచ్చినప్పుడు యెషయా ప్రవక్త గారు ఆ పండ్ల ముద్దను చేయించి ఆ పండ్ల ముద్దను ఆయన గాయముపై పెట్టినప్పుడు అది స్వస్థత కలిగింది, పుండు మానిపోయింది, ఆయన ఆయుష్ పొడిగింపబడింది, దేవుని సన్నిధానానికి వెళ్ళగలిగాడు. అదే మనకు ఏదైనా బలహీనత వచ్చినప్పుడు దే మందులు వాడుకుంటున్నాము, దేవుని దగ్గరకు వెళుతూ ఉంటాం. కానీ ఇక్కడ హిజ్కియా గారు దేవునిపైనే ఆధారపడి ఉన్నాడు. విశ్వసించండి మీరు కూడా. అలాగే ఇది రెండో రాజుల గ్రంథము ఇరవై ఏడులో ఉంటుంది. రెండో రాజుల గ్రంథము ఇరవై ఏడు. ఆ పండ్ల ముద్దను పెట్టగానే ఆ గాయము మానిపోయింది. ఇందును బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? ఏదైనా తోటలో, దేవుని తోటలో నివాసము చేయుచున్నటువంటి ఈ అంజూరపు చెట్టు ఎన్ని లక్షణములు, మంచి లక్షణములు మూడు కలిగి ఉంది. ఒకటి సహాయకారిగా ఉంది. ఆయనకు సేద్యము చేసిన ఆయన మర్చిపోలేదు అది. అదే మనం ఇప్పుడు అనుకో, మన బోధకులను మర్చిపోతాం, మనకు సహాయం చేసిన వారిని మర్చిపోతాం, మనకేదన్నా ఇచ్చిన వారిని మర్చిపోతాం. మర్చిపోకూడదు అని ఇక్కడ ఈ అంజూరపు చెట్టు మనకు తెలియపరచుచున్నది వాక్యానుసారముగా. అంతేకాదు, తగ్గింపు జీవితము. రాజు మంత్రి పదవి వచ్చినా కూడా, రాజు పదవి వచ్చినా కూడా నాకు వద్దు అని తిరస్కరించింది. అలాంటి బుద్ధి కలిగి ఉండాలి. ఎక్కడ మనము అంటే ఎలాగూ దేవుని సంఘములో, దేవుని తోటలో నివాసము చేయుచున్నటువంటి మనము, దేవుని సన్నిధికి వెళ్ళుచున్నటువంటి మనము పెత్తనాలు చేయకూడదు. ఏ ఏ పాటికి ఏది వచ్చినా, మన ఎదుటికి ఒక పదవి వచ్చినా కూడా దానిని మనము తిరస్కరించి తగ్గింపు జీవితము కలిగి బ్రతకాలి. అంతేకాదు, స్వస్థత స్వస్థత కలిగి ఉన్నది. ఇది ఎక్కడ ఉంది? దేవుని తోటలో, దేవుని సంఘంలో ఉన్నటువంటి ఈరోజు నీవు నీ మాట వలన ప్రజలకు ఎలా ఉండాలి?
తగ్గించేదానిగా, మనసు మార్చుకునే వారి విధముగా మనం ఉండాలి. మన మాట కానీ, మన క్రియ కానీ, మన పద్ధతి కానీ, మన ఆలోచన కానీ క్రైస్తవ్యంలో ఉన్నటువంటి మనము, దేవుని సంఘములో ఉన్నటువంటి మనము ఎలా ఉండాలి? ఎదుటి వారికి ఒక స్వస్థత, సంతోషము, సో మనల్ని చూసి మారే వారిగా ఉండాలి. మనల్ని చూసి వారి బ్యాడ్ హ్యాబిట్స్ మానుకునే వారిగా ఉండాలి. అలా ఉండాలి క్రైస్తవం. దేవునికి స్తోత్రము కలుగును గాక. మరి ఏదైనా తోటలో ఈ దేవుని యొక్క యెహోవా తోటలో నివాసం చేయుచున్న అంజూరపు చెట్టు మూడు మంచి లక్షణములు కలిగి జీవించినట్లుగా మనము కూడా ఆనాటి కాలంలో వారిద్దరు మాత్రమే ఉన్నారు. ఆ తోటలో వారిద్దరు మాత్రమే ఉన్నారు. అయినను సరే వారు ఆ విధముగా దాని సహాయము దాని సహాయము వారు పొందుకున్నారు. దాని సహాయము వారు పొందుకున్నారు. ఆ చెట్టు వారికి సహాయపడినది. మంచి మంచి లక్షణములు మూడు. ఇలాంటి మూడు మంచి లక్షణాలతో ఒక విశ్వాసి కూడా నడుచుకోవాలని, దేవుని సంఘములో ఉన్న బిడ్డలు ఈ విధముగా ఉండాలని మీ అందరికీ తెలియపరచుచున్నాను. దేవుడి చిన్ని మాటలను ఆశీర్వదించును గాక. మీ అందరికీ అర్థమైతే దేవుని నామాన్ని బట్టి మీకు వందనాలు. మీ అందరూ ఈ మాటలు విని ఆశీర్వద ఆశీర్వదింపబడాలి. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన. కృపగల తండ్రి, ప్రేమగల ప్రభు యేసయ్య, ఈ చిన్ని మాటలను నీ బిడ్డలను వినగల చెవులు, గ్రహించగల హృదయమును వారికి ఇచ్చారు. మీకు వందనములు. తప్పులు ఉంటే క్షమించండి. ఈ మాటల ద్వారా మేమందరము నాయన విశ్వాస జీవితంలో నాయన మంచి కలిగి జీవించుటకు, యథార్థతతో సత్యముతో జీవించుటకు మీ కృపచేత మమ్మల్ని అందరినీ నింపమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా వందనాలు. ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. ఆమేన్.